చూసారా నా కళ్ళు? నిద్ర లేదు మా అల్లుడి వల్ల. అబ్బే వాడు వాడు లేయటం, నేను ఇటు కూర్చొని ఇట్లా ఉంటాం, వెనకున్నాడు దాంకొని.
తగ్గేదేలే.
బండి తాళం. హాయ్,
హాయ్ హాయ్.
బాయ్.
ఏం చేసావు?
బీరకాయ తాలింపు,
బీనీస్కాయా? వావ్,
టమాటా ఇగురు,
అబ్బా భలే ఉంటుంది మా ఇది. ఇంకా
కోడిగుడ్డ.
చూడక్క ఆ పిల్లకి మినువా,
ఏంది?
కోడిగుడ్డు, టమోటా ఇగురు, బీనీస్కాయ తాలింపు.
ఆ. ఉమ్.
నీ కూతురు పెట్టు పుట్టింది బో. మా అమ్మ చేత రకరకాల మినువులు చేపించుకుంటుంది.
ఇది కొంచెం కలిపి పక్కన పెట్టా. టమాటా ఈగురుతో ఇంకొంచెం కలుపుతా.
బీనీస్కాయ బాబా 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 బీనీస్కాయ రైస్, టమోటా ఇగురు రైసా?
టమోటా రైస్,
టమోటా రైసా?
గుడ్ ఆమ్లెట్.
Good omelette. అక్కని చూసారు కదా, అరగంట నుంచి రెడీ అవుతుంది. దేనికోసమా చెప్పి? దేనికోసమో
హాయ్ చెప్పడం కోసం.
నేనేం రెడీ అవ్వాల, పైట్ వేసుకున్నా అంతే.
అసలు దేనికోసం చెప్పు ఇప్పుడు, దేనికోసం చెప్పు.
హాయ్.
ఆయ్ దీనికోసం అండి. అరగంట నుంచి మా అక్క అడుగుతుంది, మా అక్కని అడుగుతుంది ఏమన్నా ఫేస్ బాగుందా, సన్నగయ్యానా
బాగుందా?
ఇలా కాదు, నిద్రపోయి లేసాను కదా అందుకని మొహం ఎలా ఉంది.
సన్నగయ్యానా, మేకప్ ఎలా ఉంది. పాపం మా అక్క ఒకప్పుడు ఎట్ట నేను తెలుసు, నన్ను ఎక్కిరిచేది. ఏం ఎక్కిరిచేది అక్క, లావు లావు అని. పాపం ఇప్పుడు నాకంటే లావు వచ్చింది.
పాపం అంతా బుడ్డోడు వల్ల.
ఏం కాదులే, తగ్గిపోద్ది, తొందరలో తగ్గిపోద్ది, అది అందరికీ తెలుసు. హెతై
కదా.
టాంకు అయిపోయింది.
కానీ డ్యూటీ ఎక్కావు. ఉమ్. ఏందమ్మా జిమ్ చేస్తున్నాడు ఆయన.
అదొక్కసారి నీ చేత ఎత్తియాల, నీకు తెలిసింది.
నేను ఎత్తలేను.
ఈరోజు తొందరగా వచ్చేసాడు సూర్య సూర్యుడు. క్లైమేట్ మాత్రం భలే ఉంది. ఇక్కడంతా నేచర్ అంటే పచ్చగా ఉంటుంది మా ఇంటి సైడ్ అంతా. చూడండి, ఈ అంతా ఏంటంటే రాత్రి ఇక్కడ కూర్చుంటామా, అది దోమలు ఎక్కువ వస్తాయని బట్టలు కాల్ చేసి ఇక్కడ వేస్తాం. ఈ పొగ వల్ల దోమలు మొత్తం రావు.
అట్లా కాదురా, మనం సాయంత్రం పూట కూర్చునేది భలే ఉంటుంది. ఒకసారి వాళ్ళకి చూపించాలి మనం అసలు ఏమేం చేస్తుంటాం, ఏంది బయట కూర్చొని సాహసాలు చేస్తుంటాము.
చూపిస్తాం, మా సాహసాలు చేస్తుంటాం.
మీకు కూడా ఒకసారి చూపిస్తాను చూడండి.
హాయ్ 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 హాయ్.
జల్లి చేస్తా ఉండు కళ్ళేపు
ఆ కొమ్ములు చూసి ఎట్టున్నాయా?
కొమ్ములు కదా దగ్గర
దా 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 అని చూడు, నేలగట్టని చూడు. చీపురు చూసి భయపడుతుంది, కొడతావు అనుకొని కొడతావు అనుకొని భయపడుతుంది కదా. దా దా, ఎగరకుండా ఉండు. ఏయ్ మళ్ళీ కొరుకుతున్నావు కదా నువ్వు. హేయ్ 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 హేయ్.
ఏడు కూర్చొని నీళ్ళు చల్లాలి లే
మా కొన్ని పడితే అదే వెళ్ళిపోద్ది మా. అది చూడు,
పడితే ఏడు పెట్టావేందా?
తీసేస్తాలే, ఏం కాదు, కొట్టు బండి మీద కూడా కల్లేపు.
డౌన్లోడ్ చేసుకున్నా. ముందు మనం సినిమాలు ఏం చేసుకున్నాము? డౌన్లోడ్ లేదు. మా బుడ్డోడు వల్ల కళ్ళేపు జల్లి ముగ్గేసేదానికి కూడా టైం లేదు. ఏదో
మొన్న ఒక కామెంట్, ఒక తమ్నెల్ పెట్టాను, టైటిల్ పెట్టాను నేను. పిల్లలు ఉంటే, అదే మా అక్క పెట్టమనింది, పిల్లలు ఉంటే టైమే తెలియదు అన్నట్టు పెట్టావు కదా. ఇప్పుడు ఏందక్క పిల్లలతో యాగటం చాలా కష్టం.
ఇద్దరు పిల్లకాయల్ని ఆల్రెడీ మా పాప పెద్దదైపోయింది అనుకోండి, మా బుడ్డోడు తెగేసరికి తల ప్రాణం తొక్కొస్తుంది మాకు.
ఒక్కరా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు మంది ఐదు మందిని ఇబ్బంది పెడుతున్నాడు వాడు.
రెండు మూడు నాలుగు ఐదు ఏ ఇబ్బంది పెడుతున్నాడు వాడు.
ఉండేది ఎంత, పెట్టేది ఇంత.
ఎంతే ఉంటాడు బుడ్డాయన.
చూపిస్తాను.
లోపల నుంచి ఏడస్తాడు, మామూలుగా ఏడవడు, లోపల నుంచి బ్యా అంటాడు. ఏం ఉండదు మళ్ళీ ఆడ. ఏం నాయనా అన్నావు అనుకో ఈ అంటాడు మళ్ళీ.
కంట్లో నీళ్ళు రావు. నేను కావాలని వెళ్తా, ఏందిరా అంట, అంతే నవ్వేస్తాడు.
అబ్బా నవ్వేస్తాడు. మనం ఏమన్నా అంట ఓడికి అప్పుడే చూసే అంత తెలివనా.
చూపిస్తాను, ఆయన హ్యాపీగా ఉన్నప్పుడు చూపిస్తాను ఖచ్చితంగా.
ఆ ఓడి వల్ల మాకు అవును పనులు జరగట్లా మాకు. ఆయన దగ్గరే కూర్చుని వేస్తున్నాం నిద్ర లేస్తే పనులు ఆగిపోతున్నాయి. పాపకు ఒక పక్క స్కూల్కి టైం అయిపోతా ఉంటుంది. నా కూతురు అయితే చిన్న ఇష్టం కాదు పిల్లకాయలంటే.
పాపం ఎగ్జామ్స్ మా పాపకి రావటం, బుక్ పట్టుకోవటం, నోపుతా ఉండటం, ఎగ్జామ్ ఎగ్జామ్స్కి చదువుకుంటా ఉంది.
వాళ్ళ తమ్ముడు ఎగ్జామ్స్. అవును
అది పరిస్థితి.
రేపు నుంచి ఎగ్జామ్స్ అంట. ఏం చదివావు తల్లి, మీ తమ్ముడి దగ్గరే కూర్చో ఉన్నావు కదంట. లేదులే మమ్మీ చదువుకున్నాను అంటుంది.
ఒక లెసనే వచ్చిద్ది చదివేశాను అంటుంది.
చదివేశాను అని. అది మా పరిస్థితులు.
స్టార్ అనుకున్నాను, ఇదేదో ముగ్గయిందా.
ఒక్క స్టార్ని చాలా విధాలుగా తిప్పొద్ది
మమ్మీయా మజాకా?
మనకు రావు.
ఎయ్ బాగుందా?
సూపర్.
నాకు భలే ఇష్టం అది.
నాకు
కానీ నీకే పెట్టేసింది చేసిందంతా.
ఉంది.
ఉందా? కొంచెం ఉంటే నాకు సరిపోదు. నీకేమో అర కేజీ, నాకేమో కొంచెమా?
ఉంది బావా.
అంత ఉంటే చాలు. అయితే నీకు ఇంతే పెట్టిందో. కానీ కానీ టైం అవుతుంది.
బాయ్ తల్లి.
బాయ్.
మా తమ్ముడు కూడా పోతున్నాడు స్కూల్కి.
బాయ్.
బాయ్.
అయిపోయిందా?
నాకు తెలిసి ఇంకొంచెం పని ఉంది, కానీ టీ అయితే తాగేస్తున్నా. అంతా అయిపోయింది మా మొత్తం, కాకపోతే ఇంకొంచెం ఉంది. అంటే ఏంటి, టిఫిన్ టిఫిన్ వేసుకొని తినాలన్నమాట. దోశ ఇంట్లోనే పోసుకొని తినేస్తాం ఈరోజు. అయిపోయింది మా టిఫిన్ కూడా.